వరంగల్ జిల్లా టీయూడబ్ల్యూజే ఐజేయు సభ్యత్వ నమోదు కార్యక్రమం వరంగల్ తూర్పు జర్నలిస్టుల పరపతి సంఘ భవనంలో యూనియన్ రాష్ట్ర నాయకులు దాసరి కృష్ణారెడ్డి, రాష్ట్ర ఉపాధ్యక్షులు గాడిపల్లి మధులు అట్టహాసంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమం టీయూడబ్ల్యూజే ఐజేయు జిల్లా అధ్యక్షుడు శ్రీరామ్ రామచంద్ర, ప్రధాన కార్యదర్శి మట్టా దుర్గాప్రసాద్ ఆధ్వర్యంలో తూర్పు జర్నలిస్టులు ఉత్సాహంగా పాల్గొని సభ్యత్వం నమోదు చేసుకున్నారు. ఈ కార్యక్రమానికి యూనియన్ రాష్ట్ర కమిటీ సభ్యులు పెండెం వేణుగోపాల్ మాధవ్, కంకణాల సంతోష్, సీనియర్ నాయకులు పిన్నా శివకుమార్, గడ్డం కేశవమూర్తి, నేషనల్ కౌన్సిల్ సభ్యులు సంగోజు రవి, మిద్దెల రంగనాథ్, హన్మకొండ జిల్లా అధ్యక్షులు గడ్డం రాజిరెడ్డి, ప్రధాన కార్యదర్శి తోట సుధాకర్, వడిచెర్ల శ్రీనివాస్, బుధారపు శ్రీనివాస్, జన్నుస్వామి, సామల సూర్య ప్రకాష్, జర్నలిస్ట్ నాయకులు పాల్గొన్నారు.
నన్ను వీడియో వీడియోలో బక్కేస్తాడు చూడు.
ఎవరు? ఇది చేసేది.
పొడవచ్చినట్లు ఇంకా.
బక్క రాదు, నల్లగా ఉన్న వాళ్ళు తెల్ల చేయొచ్చు కానీ దొడ్డు.
హైట్ వచ్చే కదా.
నేను తీస్తా, హైట్ వస్తాడు భాస్కర్.
ఇటుండా నాకు ఇది ఇది ఉంటుండే
నా రిక్వెస్ట్.
కదా.
వరంగల్ జిల్లా టీయూడబ్ల్యూజే ఐజేయు సభ్యత్వ నమోదు కార్యక్రమం ఈరోజు వరంగల్ జిల్లా పరపతి సంఘంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యులు హనంకొండ, వరంగల్ జిల్లాలకు సంబంధించిన అందరూ హాజరవడం చాలా సంతోషం. వరంగల్ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో గతంలో ఉన్న వాళ్ళతో పాటు కొత్త వాళ్ళు కూడా రావడం చాలా హర్షణీయం. వరంగల్ జిల్లాలో ఉన్న సమస్యలలో జర్నలిస్టుల సంఘం తరఫున పూర్తిగా మేము సహకరించి సమస్యలలో పాలు పంచుకుంటామని హామీ ఇస్తున్నాం. గతంలో ఇక్కడ ఇండ్ల సమస్యలు ఉన్నాయి, ఖాళీ స్థలాల సమస్యలు ఉన్నాయి. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఖాళీ స్థలాల సమస్య కొంచెం వెనకబడిపోయింది. మళ్ళీ భవిష్యత్తులో ఈ అప్లికేషన్లు కూడా సంస్థ తరఫున కలెక్ట్ చేయడం జరిగింది. వాటిని అన్నింటినీ హైదరాబాద్లో వాళ్ళకు అందజేస్తున్నాం. వాళ్ళు రాష్ట్రం మొత్తంలో ఈ జర్నలిస్టుల అప్లికేషన్లను పరిశీలన చేసి ఇళ్ల స్థలాలను అందజేస్తామని పెద్దలు పూజ్యులు శ్రీనివాసరెడ్డి గారు మనకు హామీ ఇచ్చిండ్రు. దాంట్లోని భాగంగానే ఇప్పుడు ఈ సభ్యత్వ కార్యక్రమం ఈ నెలలో పూర్తి చేసుకొని సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేస్తాం.